హలో ఫ్రెండ్స్, ఈ వీడియో చివరి దాకా చూడండి. ఈ పైన కనిపిస్తున్న వీడియో విజయ పార్టీలో 39 మంది చనిపోయారు. ఈ వీడియోకి ఆంధ్రకి లింక్ ఏంటంటే గనక ప్రతి ఒక్కరికి లింక్ ఉంది. ఫస్ట్ ఎవడు చచ్చిపోతాడంటే గనక జెండా కూలి. చివరి దాకా జెండా వదలంది ఎవడు అంటే కనుక జెండా కూలి. జెండా కూలికి విలువ అనేది లేదు. వాడుకుండే కెపాసిటీ ఏంటంటే కనుక ఒక వాట్సాప్ లో 5000 గ్రూప్స్ ఉంటాయి. ఒక ఫేస్బుక్ 4-5 పేజీలు మెయింటైన్ చేసి పార్టీ కోసం అహర్నిశలు కష్టపడతాడు. నగ్గనప్పుడు జెండా కూలి వచ్చి దేవుడు, నగ్గిన తర్వాత చివరికి ఆ గ్రామ స్థాయి సర్పంచ్ కూడా ఆ జెండా కూలి కనిపించాడు. ఒకప్పుడు మా పార్టీ అధినేత జనసేనతో మేము ఫోటోలు దిగుతే తహతహలాడితే కనుక క్యూలో నుంచి ఉంటే స్వాగతించేవారు. ఇదే రోజున మాకు కష్టం వచ్చిందంటే గ్రామ స్థాయి నాయకులు కూడా పట్టించుకునే దూరం లేదు. అహం దెబ్బతిని పక్క పార్టీలోకి వెళ్దామంటే కనుక అధికారంలో లేనప్పుడు అవతల పార్టీ వాళ్ళని తిట్టి దెబ్బలాడేది ఎవడైనా ఉన్నాడంటే కనుక జెండా కూలి. అది వైసీపీ జెండా కూలి అవ్వచ్చు, టీడీపీ అవ్వచ్చు, లేదా జనసేన అవ్వచ్చు. ఆ పార్టీకి కష్టపడి ఆ పార్టీకి ఓటు సంపాదించేది ఎవడైనా ఉన్నాడంటే కనుక జెండా కూలి. MLA candidate, MP candidate Chandrababu Naidu, Pawan Kalyan, Jaganmohan Reddy కాదు ఓటు తీసుకొచ్చేది. 153 సీట్లు తీసుకొచ్చినోడికి 11 సీట్లు చేతిలో పెట్టాలన్నా గానీ జెండా కూలీయే. 23 సీట్లు తీసుకొచ్చినోడికి 164 సీట్లు తీసుకురావాలన్నా గానీ జెండా కూలీయే. కానీ జెండా కూలీకి ఎక్కడ విలువ ఉంది? ఎక్కడ విలువ లేదు. వాడు ఎలక్షన్స్ కు ముందు అధికారంలో లేనప్పుడు వాడు మహారాజు, అధికారం వచ్చిన తర్వాత వాడు బతుకు నిజంగానే జెండా కూలి. సచ్చిన జెండా కూలీయే, బతికిన జెండా కూలీయే. ఆ పార్టీకి ఎప్పుడు వీర విధేయుడు ఎవడన్నా ఉన్నాడంటే కనుక జెండా కూలి. ఓడిపోయిన తర్వాత జెండా కూలీలను పట్టించుకోలేదు అని చెప్పి ఒక మాట అనేకన్నా నగ్గినప్పుడు వాళ్ళు చూసుకోవడం చాలా ధర్మం. మీరు నగ్గడానికి, మీరు సింహాసనాలు ఎక్కడానికి కారణం జెండా కూలి.